ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల గురించి కూడా ఒక హాట్ టాపిక్ నడుస్తోంది. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్దని. అలాగా ఇప్పుడు షర్మిలకు బీపీ అయితే వచ్చింది, మరి జగన్మోహన్ రెడ్డి వణుకుతారా? వణికించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొన్న ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ అదే కదా, పర్సనల్గా మాట్లాడడం మొదలు పెడితే Jagan తట్టుకోలేరు, నేను పర్సనల్గా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు, ఇంకా మాట్లాడలేదని. అంటే చాలా నిజాలే ఉన్నాయి నా దగ్గర, ఏదో రోజు బయటపడతానని చెప్పి ఇండైరెక్ట్గా ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. ఓకే, దానికి వణికారు లేదో పక్కన పెడితే, అదానీ వ్యవహారానికి సంబంధించి మొన్న ఏదో హడావుడి జరిగింది, అమెరికాలో కేసులు పెట్టారని, అందులో 1750 కోట్లు ఎంతో లంచం తీసుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. అయిపోయింది, అక్కడ పెట్టిన కేసులు అక్కడ తేల్తాయి, అందరూ వదిలేశారు. కానీ షర్మిల మాత్రం వదలలేదు. దాని మీద విచారణ జరపాలి అంటూ ఏసీబీకి ఫిర్యాదు చేశారు ఆమె. అంటే ఈ 1750 కోట్ల లంచం అదానీ దగ్గర తీసుకున్నారా లేదా అనేది తేల్చాలట. దీనికి సంబంధించి ఆమె ఏసీబీకి ఫిర్యాదు చేస్తా అన్నారు, ఫిర్యాదు చేశారు. విచారణ చేయించాలి, ఇమీడియట్గా Jagan ని అరెస్ట్ చేసి లోపల పెట్టాలి అనేది. అంటే ఏసీబీ విచారణలో కనుక ఈయన అవినీతికి పాల్పడ్డారని తెలిస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవినీతికి పాల్పడ్డారని తెలిస్తే ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేసి లోపల వేయాలి అనేది. అంటే ఇప్పుడు అన్నను గద్దె దించేశారు, అందులో తన ప్రమేయం ఉన్నా లేకపోయినా తను ఏపీలో అడుగుపెట్టి పీసీసీ చీఫ్ అయిన తర్వాత ఆమె మాటలకి విని ఏదో ఒకటి చేసి మొత్తం మీద ఆమె గెలిచారా లేదనే సెకండరీ. ఎందుకంటే అక్కడ కూడా అంతే కదా, అప్పుడు ఆమె చేసిన డైలాగు తెలంగాణలో ఆమె వెళ్ళి అక్కడ పార్టీ పెట్టి అక్కడ ఒక నియంత్రణ దించేశారు అనేది, కేసీఆర్ ఓడిపోవడానికి కారణం ఈమె అన్నట్టుగా క్లెయిమ్ చేసుకున్నారు అప్పుడు. అలాగని ఈమె అక్కడ ఏమైనా పోటీ చేశారా, బరిలోకి దిగారా? కనీసం ఒక అభ్యర్థిని కూడా బరిలో పెట్టలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే, ఇక్కడ ఏదో కొంతమందిని పెట్టారనుకోండి, ఆమె కూడా బరిలోకి దిగారు, కనీసం ఆమెకి డిపాజిట్లు కూడా రాలేదు. కాకపోతే ఇక్కడ అన్న ఓడిపోయాడు కదా, అది టీడీపీ కారణం ఇంకో కారణం ఏదో పక్కన పెడితే ఈమె బరిలో దిగడం వల్ల అన్న ఓడిపోయాడు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే Jagan జైల్లో పెట్టేయాలి ఏదో రకంగా. రేపొద్దున ఏదో కేసులో పెడితే అదిగో షర్మిల పోరాటానికి ప్రయత్నానికి మంచి ఫలితం దక్కింది అని చెప్పుకోవాలి కదా రేపొద్దున, లేదంటే క్లెయిమ్ చేసుకోవాలి. ఇప్పుడు అది కాకపోతే షర్మిల వ్యాఖ్యల్ని, షర్మిల కంప్లైంట్ని పట్టించుకునే పరిస్థితి ఉందా? ఏసీబీకి అయితే ఫిర్యాదు చేశారు, దీనికి సంబంధించి ఏసీబీ విచారణ చేస్తారా లేదా, అవినీతి జరిగిందా లేదా అనేది ఏది ఏమైనా ఒక పక్క జగన్మోహన్ రెడ్డికి టార్గెట్ లేదంటే ప్రత్యర్థులు పెరుగుతున్న నేపథ్యంలో షర్మిల కూడా వాళ్ళతో యాడ్ అవుతున్నారు. యాడ్ అయ్యి జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడంలో ఆమె కూడా సక్సెస్ అవుతారా లేదని చూడాలి.